పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తున్నది సుమన్ టీవీ నెట్వర్క్. వచ్చే 6వ తారీఖున మనకి శ్రీరామనవమి కదండి. శ్రీరామనవమి అంటేనే సీతారాముల కళ్యాణం అందరికీ గుర్తొస్తూ ఉంటుంది. అయితే శ్రీరామనవమి రోజునే రాముడు పుట్టాడు అని చెప్పేసి అంటారు. మరి అదే రోజున కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. మరి ఇది ఎలా అంటే రెండో రోజున ఏదైనా ఎప్పుడన్నా చేసుకోవచ్చా కళ్యాణం, అదే రోజునే చేసుకోవాలా? ఇలాంటి ఎన్నో డౌట్స్ చాలా మందిలో ఉన్నాయి కదండి. అలానే శ్రీరామనవమి రోజున మనకి ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, దాంపత్యానికి సంబంధించి, అలాగే సత్సంతానానికి సంబంధించి చాలామంది చాలా కష్టాల్లో కనిపిస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళని దాటుకోవడానికి, అలాంటి వాళ్ళు పరిహారాలు చేసుకోవడానికి ఈ శ్రీరామనవమి రోజున ఏం చేసుకుంటే మంచిది? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరిశర్మ గురువు గారు. నమస్కారం గురువుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, మరి 6వ తారీఖున శ్రీరామనవమి కదండి. ముందుగా అయితే రాముని జననం ఆ రోజునే జరిగింది అంటారు. అలానే కళ్యాణం కూడా అదే రోజు చేస్తారు. అంటే ఆ రోజునే ఖచ్చితంగా కళ్యాణం చేసి తీరాల్సిందేనంటారా?
మనకు వాస్తవంగా మూల రామాయణం వాల్మీకి రచించినటువంటి రామాయణం, దాని ఆధారంగానే మనం చేసుకోవాలి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి శ్రీరాముల వారు మరియు అమ్మవారు సీతామ్మవారి యొక్క కళ్యాణం. శ్రీరాముల వారి యొక్క జన్మ నక్షత్రం వచ్చేసేసి పునర్వసు నక్షత్రం. ఆయన చైత్ర శుక్ల నవమి రోజున మధ్యాహ్నం 12 గంటలకి అభిజిత్ లగ్నంలో జన్మించారు. కాబట్టి కర్కాటక లగ్నము, లగ్నంలో లగ్నాధిపతి చంద్రుడు, ఆ లగ్నంలో ఉచ్చస్థితి పొందినటువంటి గురువు. ముఖ్యంగా దాదాపుగా 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి. పంచమహాపురుష యోగాలు అన్నీ కూడా ఆ యొక్క శ్రీరాముడి జాతకంలో కనిపిస్తుంటాయి. ఇక శని ఉచ్చస్థితి, కుజుడు ఉచ్చస్థితి, రవి ఉచ్చస్థితి, గురువు ఉచ్చస్థితి, చంద్రుడు స్వక్షేత్రం. ఇంతకన్నా కావాల్సింది ఏందమ్మా? ఇక బుధుడు కూడా రవితోనే కలిసి ఉన్నాడు మేషంలో, కర్కాటక లగ్నంలో జన్మించాడు. కాబట్టి అద్భుతమైనటువంటి జాతకం. అటువంటి మళ్ళీ జాతకం ఉండాలి అని అంటే మళ్ళీ ఒక యుగాంతం వరకు మాత్రమే అట్లాంటి గ్రహాల స్థితిగతులు ఉండి ఉన్నప్పుడు జరుగుతుంది. అంతటి మహనీయుడు సాక్షాత్తు విష్ణువంశ సంభూతుడు. ఆయనకి దేవేరిగా జన్మించినటువంటి సీత అమ్మవారు ఇద్దరు కూడా అయోనిజులని చెప్పవచ్చు. ఎందుకనంటే యజ్ఞప్రసాదము ద్వారా జన్మించినటువంటి మహానుభావుడు శ్రీరాముడు.
భూమి లోపల అయోనిజగా జన్మించినటువంటి అమ్మవారు సీత. ఇక్కడ ఈ రెండు కూడా చూసుకున్నట్లయితే రెండు పవిత్రమైనటువంటి జన్మకి కారకం. ఇద్దరు కూడా పవిత్ర జన్మలోనే పవిత్రత అనేటువంటిది కలిగింది. ఇక లక్ష్మీ అమ్మవారు కాబట్టి తామర పుష్పంలో జన్మించిందని ఒక కథనం. ఇక తదనంతరం మనం చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క నక్షత్రమేమో ఉత్తరా నక్షత్రం, కన్యారాశి. అయ్యవారి నక్షత్రం వచ్చేసి పునర్వసు నక్షత్రం, మిథున రాశి. వీరిద్దరికీ కళ్యాణం జరిగింది మాత్రం ఫాల్గుణ మాసము పౌర్ణమి తిథి రోజున, చైత్ర శుక్ల నవమి రోజున కాదు. కాకపోతే అవతార పురుషుడైనటువంటి రాముడు జన్మించినటువంటి రోజున, అలాగే పూర్తిగా ఈ సంబంధించినటువంటి రావణాసుర సంహారం అంతా జరిగిన తరువాత అప్పుడు దసరా రోజున బయలుదేరి వచ్చాడు అని చెప్పేసి మనకు చెప్తారు. ప్రాయశ్చిత్త కర్మలు అన్నీ చూసుకొని శుభముహూర్తం రోజున ఈ చైత్రశుక్ల నవమి రోజునే పట్టాభిషిక్తుడయ్యాడు అని చెప్పి మనకు చెప్పబడి ఉంది.
అవును.
కాబట్టి పురాణ పురుషుడైనటువంటి ఈ శ్రీరాముడి యొక్క జన్మదినం రోజునే కళ్యాణం జరుపుకోవడం మనకు యుగాలుగా ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి చైత్రశుక్ల నవమి రోజున శ్రీరాముడిని ఉద్దేశించి ఆయన జన్మించినటువంటి రోజున సందర్భముగా అప్పుడు ఆ రోజు నుంచి కళ్యాణం జరుపుకోవడం, శ్రీరాముల వారి నిర్యాణ తదనంతరం కళ్యాణం జరుపుకోవడం అనేటువంటిది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. కాబట్టి అసలు వాస్తవానికి మాత్రం ఫాల్గుణ శుక్ల పౌర్ణమి రోజునే, అంటే హోళీ పండుగ రోజునే స్వామివారికి అమ్మవారికి ఇద్దరికీ కూడా వివాహం జరిగినటువంటిది.
కానీ ఇదంతా త్రేతాయుగంలో కొన్ని యుగాల క్రితం జరిగింది. కానీ ఇప్పటికీ ఇన్ని యుగాలు గడిచినా కూడా దాని ప్రావీణ్యం అంతా కూడా అంతే అలానే నిక్షిప్తంగా ఉంది. ఇది ఎలా అంటారు గురువుగారు అసలు?
మనకు ఉన్నటువంటి దశావతారాలలో ప్రధానంగా ఏ అవతారానికి లేనటువంటి కళ్యాణం మాత్రం శ్రీరాముడికి మాత్రమే ఉంది. మీకు ఏ అవతారంలో కూడా అవతార పురుషుని కళ్యాణం చేసే ఆనవాయితీ లేదు. ఇప్పుడిప్పుడు నరసింహస్వామి అవతారం ఉన్నప్పుడు నరసింహస్వామి కళ్యాణం జరిపిస్తున్నారు, అలాగే సత్యనారాయణ స్వామి కళ్యాణం జరిపిస్తున్నారు, వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపిస్తున్నారు. కానీ ఇవి ఏవి ఏర్పడకముందే యుగ యుగాల నుంచి కూడా రామ కళ్యాణం అనేటువంటిది అనేక విధాలుగా ఈ యొక్క భూమి మీద సనాతన ధర్మం పరిఢవిల్లుతుంది అని చెప్పడానికి ఇది శ్రీరామ అనేటువంటిది జయనామమ్మ. ఎందుకంటే దీనికి ఇక్కడ శ్రీరామ అంటే సాక్షాత్తు యుగపురుషుడైనటువంటి శ్రీరాముడికే కాకుండా ఒక శివపురాణం కథనం ప్రకారము పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని అడిగిందట, అన్ని విద్యలకి అధిపతివి కదా, మరి ఈ విద్యలన్నీ కూడా నీ దగ్గర ఎందుకయ్యా, అన్నీ పంచిపెట్టవచ్చు కదా, ప్రపంచానికి ఇచ్చేస్తే జ్ఞానం పెరుగుతుంది కదా అని అంటే అమ్మవారి మాట ప్రకారం అన్నీ వదిలేస్తాడట పరమేశ్వరుడు. కానీ ఒక్క నామాన్ని మాత్రం ఆయన దగ్గర పెట్టుకుంటాడు. ఏంటా నామము అంటే శ్రీరామ.
ఆ నామాన్ని తన దగ్గర పెట్టుకొని ఎవరైతే కాశీక్షేత్రంలో మరణం పొందుతారో వాళ్ళు ఆ సమయంలో ఈ తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. తారక మంత్రం ఉపదేశించడం అంటే ఏమీ లేదు, శ్రీరామ అని చెబుతాడంతే. ఆ శ్రీరామ అనే శబ్దం వల్లనే విన్న జీవుడు మరణించే సమయంలో ఆ శ్రీరామ అనే పదం వింటే చాలు మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి ఎవరైనా చనిపోతున్నా శ్రీరామ శ్రీరామ అనుకుంటూ తీసుకుని వెళ్తుంటుంటారు. అంత్యదశలో ఉన్న వాళ్ళకి శ్రీరామనామ జపం చేస్తారు. దాదాపుగా 99 కోట్ల పర్యంతం శ్రీరామనామ జపాన్ని చేసినటువంటి త్యాగయ్య ఆ ఫలితముగా శ్రీరాముల వారి దర్శనం పొందాడు.
బా.
మొత్తము లక్ష్మణ అమ్మవారు సమేతముగా శ్రీరాముడు దర్శనమిచ్చాడు. 99 కోట్లు జపం చేశాడు త్యాగయ్య. అంతటి ఫలితం. రామదాసు నిరంతరం శ్రీరామ భక్తుడు, ఆయన కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాడే. కాబట్టి రామనామ జపముతో ఉన్నటువంటి మొత్తం పూర్తిగా కర్మదోషం తొలగిపోతుంది. మీకు ఇంకొక విషయం చెబుతానమ్మా. ఈ రామ్ అనేటువంటిది అగ్నిబీజము. అగ్నిబీజము అని అంటే దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? రెండు రకాలుగా. కర్మదోషాన్ని తగిలించి కర్మదోషాన్ని తొలగించే, తగిలించే కాదు, కర్మదోషాన్ని తొలగించే బీజం బీజాక్షరం ఏదై ఉందనంటే అది రామ్ అనే బీజాక్షరం.
ఓహో.
కాబట్టి ఇప్పుడు చాలామంది తెలియక ఏదో పిచ్చి పిచ్చి పేర్లు పెట్టుకొని ఆ పిచ్చి పేర్లున్న వాళ్ళ పక్కన రామ్ అనే బీజాక్షరాన్ని చెప్పి వాళ్ళు దేవుళ్ళుగా గురువులుగా కొలుస్తున్నారు. ఆ రామ్ అనే శబ్దము ఇప్పుడు ఎవరైతే ఆ బాబాల నామాలు స్మరిస్తున్నారో ఆ నామం పక్కన రామ్ అనేది తీసేసి ఉత్త బాబా నామం చదవమని చెప్పండి, ఎవ్వరికీ ఒక్క పని కాదు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి పనులు అవుతున్నాయంటే ఏదో బాబాల మహత్యం అని అనుకుంటున్నారు. బాబాల మహత్యం ఏమీ లేదు. ఆ బాబాల పేర్ల పక్కన రామ్ అని ఒక అద్భుతమైనటువంటి బీజాక్షరాన్ని తగిలించారు.
అంటే పేరు బలం కూడా చాలా ఉంటుందంట.
ఆ రామ్ అనేటువంటిది కర్మదోషాన్ని తొలగిస్తుంది. ఇప్పుడు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు వీళ్ళందరూ కూడా తెలిసి తెలియక విష్ణువుని ద్వేషిస్తూ విష్ణువుని నామాన్నే సదా స్మరిస్తూ ఉన్నారు. అందువల్ల వాళ్ళకి తొందరగా మోక్షం కలిగింది. అట్లాగే ఈ బాబాల పేర్ల పక్కన రామ్ అనేటువంటిది పెట్టుకొని పిలుచుకోవడం వల్ల అదేదో బాబాల మహత్యం అనుకొని ఫీల్ అవుతున్నారు. కానీ బాబాల మహత్యం కాదు, అది రాముడి మహత్యం, రామనామానికి ఉన్నటువంటి మహత్యము. కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి రామనామము కర్మదోషాలను తొలగిస్తుంది. అంతేకాకుండా రామ్ అనేటువంటిది అగ్నిబీజము. హిమాలయాల్లో తపస్సు చేసుకునే సాధువులు -20 డిగ్రీస్లో కూడా ఎలా ఉండగలుగుతున్నారు అని అంటే వాళ్ళు నిరంతరం రామనామ జపాన్ని సిద్ధింప చేసుకున్నారు. నామజపాన్ని జపిస్తూ ఆ నామజపం యొక్క సిద్ధత్వాన్ని వాళ్ళు పొందారు కాబట్టి ఒంటి మీద నూలు పోగు లేకుండానైనా కానీ ఉండగలుగుతున్నారు. దీనికి ఉదాహరణ మనం కూడా చేసి చూడవచ్చు. చలికాలంలో చల్లటి ప్రదేశంలో మీరు ఒక అరగంట సేపు రామ్ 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 శ్రీరామ్ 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 అంటూ ఉండండి, మీలో ఒక వేడి వచ్చేసేస్తుంది. అంత చలిలో కూడా మీకు చెమటలు పట్టేంత వేడి మీ శరీరం నుంచి వచ్చేస్తుంది. చలినైనా ఎదుర్కోగలుగుతారు. అంతటి శక్తి ఆ రామ్ అంటే అగ్నిబీజం, అగ్ని ప్రజ్వరిల్లుతుంది, దహించి వేస్తుంది, కర్మదోషాల్ని దహించి వేస్తుంది. ఇక అన్నిటికంటే ప్రధానముగా ఈ శ్రీరాముడు మనకు యుగ పురుషుడు అని, అంతేకాకుండా సకల గుణాభిరాముడు మనకు చెప్పదలుచుకున్నట్లయితే అనేక విధాలుగా ఆ శ్రీరాముడు ఆచరించి చూపించాడు. ఆయన బాటలో మనం నడవాలి. ఏకపత్ని వ్రతం అది చాలా, ఆ వ్రతం అనేటువంటి ఏకపత్ని వ్రతం అనేటువంటిది చాలా అసంభవం కొన్ని యుగాలలో. కానీ అప్పుడు కూడా ఎన్నో అవకాశాలు ఉండి ఉన్నప్పటికీ కూడా, రాజుగా ఉన్నప్పటికీ కూడా సామాన్య పురుషుడుగా జీవించాడు అని చెప్పవచ్చమ్మా.
అలాగే గురువుగారు, ఇప్పుడు ఉద్యోగ సమస్యలు, అలాగే వాళ్ళకి సంతానం గురించి, ఆరోగ్యం గురించి చాలా రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి కదండి. మరి అలాంటి వాళ్ళు ఈ శ్రీరామనవమి రోజున ఏదైనా పరిహారాలు లాంటివి చేసుకున్నట్లయితే వాళ్ళకి మొత్తం అన్ని తొలగిపోతాయంటారా?
తప్పకుండానమ్మా. శ్రీరాముడి యొక్క జీవిత చరిత్రని మనం వాల్మీకి పరంగా చూసుకున్న, వాల్మీకి రామాయణాన్ని చూసుకున్న, సుందరకాండము అయినా కానీ అనేక పారాయణాలు మనకు దృశ్య మాత్రమేనమ్మా. అన్ని చేసినటువంటి వాళ్ళు ఫలితాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా వివాహం కావలసినటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగము పదవి రావాల్సినటువంటి వాళ్ళు, దంపతులు విడిపోయి చక్కటి మళ్ళీ తిరిగి భర్త లేదా భార్య కలిసిపోవాలనుకునేటువంటి, అనగా అన్యోన్య దాంపత్యాన్ని కోరుకునేటువంటి వాళ్ళు, అలాగే కీర్తి ప్రతిష్టలు కోరుకునేటువంటి వాళ్ళు, చక్కటి సత్సంతానాన్ని కోరుకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆ యొక్క శ్రీరాముడిని అనేక విధాలుగా మనం కనుక అర్చించిన, పూజించిన, పారాయణం చేసిన తప్పకుండా ఈ సమస్యలన్నీ తొలగిపోతాయమ్మా. దీన్ని దృష్టిలో పెట్టుకుని వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది ప్రధానముగా ఈ యొక్క చైత్ర పౌర్ణమి మనకు ఈ ప్రాంతంలో హనుమత్ జయంతిగా పిలుచుకోవడం జరుగుతుంది 12వ తారీఖు రోజున. కాబట్టి ఈ 12వ తారీఖు రోజున సాయంకాల సమయంలో హనుమత్ అభిషేకము మరియు మన్యుసూక్త విధానముగా హోమము, జాతకరీత్యా ఇప్పుడు శని మారాడు కాబట్టి ఈ శని మారినటువంటి సందర్భముగా 12 రాశుల వారికి కూడాను అనేక రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. కాబట్టి ఆ సమస్యల దోష నివారణ కోసం శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు వివాహము, ఉద్యోగము, దాంపత్యము, అనారోగ్యము సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకునేటువంటి వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా శం కరుంగలి మాల, కరుంగలి కాదు, శం కరుంగలి మాల అనేటువంటిది ప్రత్యేకించి నరదృష్టి, నరఘోష, పాజిటివ్ ఎనర్జీ కలిగించింది. నరఘోష, నరదృష్టిని తొలగించబోతుంది. అలాగే ముఖ్యంగా ఈ శం కరుంగలి మాలని ఎవరైతే ధరిస్తారో వాహనాన్ని నడిపేటప్పుడు వచ్చే ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. ఆకస్మికమైన ప్రమాదాల బారిన పడకుండా ఈ శం కరుంగలి మాల, ఉత్త కరుంగలి కాదు, శం కరుంగలి మాల అనేటువంటిది ఈ యొక్క హనుమత్ జయంతి రోజున పూజ చేసి హోమము చేసి ఆ హోమ ప్రసాదముగా ఈ యొక్క శం కరుంగలి మాల మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మీరు గోత్రనామాదులు నమోదు చేసుకొని దైవానుగ్రహాన్ని పొందవచ్చు. అత్యద్భుతమైన, ఏదో ఉత్తగా కరుంగలిమాల కొనడం కాదు, కరుంగలిమాలతో విశేషమైనటువంటి కొన్ని మణిపూసలు, శంకరుంగలి మాలలు కలిపి రాగిలో చుట్టించి మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉంటే ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మీరు నమోదు చేసుకోవచ్చు. ఇక మనకు ప్రధానంగా చూసుకుంటేనమ్మా, ముఖ్యంగా వివాహ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, మనకు రామాయణంలో సీతా కళ్యాణ ఘట్టం ఉంటుంది. ఆ సీతా కళ్యాణ ఘట్టాన్ని, సీతారాముల కళ్యాణ ఘట్టాన్ని 108 సార్లు పారాయణం చేసిన వాళ్ళకి అనతి కాలంలోనే వివాహం జరిగి తీరుతుంది. అదొకటి. తరువాత ఇక వివాహం అయిపోయింది కదా, దాంపత్య సమస్యలు. ఈ దాంపత్య సమస్యలు అనేటువంటివి ఉన్నటువంటి వాళ్ళు ఈ సంబంధించినటువంటి సీతా కళ్యాణ ఘట్టాన్ని, సీతా కళ్యాణ తదనంతరం వనవాసానికి వెళ్ళేంత వరకు ఉన్నటువంటి ఘట్టాన్ని 108 సార్లు పారాయణం చేయాలి. ఇక తరువాత సంతానపరమైనటువంటి సమస్యలు, లవకుశులు సంబంధించినటువంటి ఉద్భవం ఈ యొక్క రామాయణంలో ఉంటుంది, ఉత్తర రామాయణంలో ఉంటుంది. ఆ లవకుశులు సంబంధించినటువంటి చరిత్రని, ఆ ఘట్టాన్ని 108 సార్లు పారాయణం చేయాలి. ఇక ప్రధానముగా ఉద్యోగ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు శ్రీరామ పట్టాభిషేకం అని ఉంటుంది. ఆ శ్రీరామ పట్టాభిషేకాన్ని 108 సార్లు పారాయణం చేయాలి. ఉద్యోగం వెతుక్కునే వాళ్ళు కానీ, ఉద్యోగ మార్పుని కోరుకునే వాళ్ళు కానీ, అలాగే మనకు అనేక రకాలైనటువంటి సమస్యలు అనేటువంటివి ఉంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడాలి అన్నప్పుడు ఎందుకు సమస్యలు కలుగుతున్నాయో తెలియదు. జాతకరీత్యా పక్కకు పెట్టండి. అనేక రకాల సమస్యలు ప్రతి మానవుడికి ఉంటాయి, మీకు ఉంటాయి, నాకు ఉంటాయి. కాబట్టి అటువంటి సమస్యల నుంచి బయటపడడం కోసం ఈ సంబంధించినటువంటి జాతకమంతా బాగుంటుంది, కానీ ఎందుకు సమస్యలు వస్తాయో తెలియదు. జటిలమైన సమస్యలు, జటిలమైన కోరికలు నెరవేరాలి అని అన్నప్పుడు సుందరకాండ పారాయణం 108 సార్లు పారాయణం చేయండి. తప్పకుండా అది జరిగి తీరుతుంది. ఇవన్నీ కూడా నిజమైనటువంటి అనుభవాలే. సుందరకాండ పారాయణ ఇప్పటికీ చేయించుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు, చికాకులు, ఇంట్లో సమస్యలు చికాకులు పెరుగుతున్నప్పుడు ఒక్కసారి సుందరకాండ పారాయణం చేయండి పంతులు గారు అని చెప్పి చేయించుకుంటారు. ఇప్పటికీ కూడా దానికి చేసేవాళ్ళు స్పెషల్గా ఉంటారు. ఆ ఆషామాషిగా ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు. కాబట్టి అన్ని రకాల విద్య, వివాహ, ఇప్పుడు విద్యకు సంబంధించినటువంటి శ్రీరాముడు విద్యను అభ్యసించినటువంటిది, అలాగే తాటక సంహారము ద్వారా అంతకుముందు విశ్వామిత్రుడి ద్వారా పొందినటువంటి విద్యలు, ఇవన్నీ కూడా ఈ శ్రీరాముడు వనరక్షణ కోసం, యాగరక్షణ కోసం బయలుదేరినటువంటి దారభ్యత, సీతా కళ్యాణం వరకు ఉన్నటువంటి ఘట్టాన్ని ఎవరైతే పారాయణం చేస్తారో విద్యలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. సీతా కళ్యాణం, వివాహము, దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. లవకుశుల సంబంధించినటువంటి జన్మచరితాన్ని పారాయణం చేస్తే సంతాన సమస్యలు పోతాయి. ఉద్యోగ సమస్యలు, పదవీ సమస్యలు, వ్యాపార సమస్యలు తీరాలంటే రామపట్టాభిషేకాన్ని పారాయణం చేస్తే సరిపోతుంది. ఇంతకన్నా రాముడు మనకు ఇంత గొప్ప వరాన్ని, ఇవన్నీ సకలమైనటువంటి కష్టాలు తొలగిపోవాలంటే అశోకవనంలో బాధలు పడుతున్నటువంటి అమ్మవారిని దర్శించినటువంటి ఆ యొక్క హనుమత్ ఘట్టం ఏదైతే ఉంటుందో అదంతా పారాయణం చేసినటువంటి వాళ్ళకందరికీ కూడా వాళ్ళకి అదే సుందరకాండ అని అంటారు. ఆ సుందరకాండ పారాయణం చేయడం వల్ల సమస్త విధములైనటువంటి శోకములు కానీ కష్టములు కానీ తొలగిపోతాయి.
అంటే
ఇంతటి అద్భుతమైనటువంటి రోజు కాబట్టి అందరూ ఆ రోజున చేయండి. ముఖ్యంగా ఆ శ్రీరామ నవమి రోజున పుష్యార్క యోగము కూడా కలిసి వస్తుంది. పుష్యమి నక్షత్రము ఆదివారము శ్రీరామ నవమి రోజున. కాబట్టి ఎవరైతే ఆ ఒక్క రోజున ఒక్కసారి మనం మామూలు సందర్భంలో 100 సార్లు శ్రీరామ అంటే ఎంత ఫలితమో, ఆ పుష్యార్క యోగము కలిసినటువంటి రోజున శ్రీరామ అనడం వల్ల అంత ఒక్కసారి అంటే ఫలితం. కాబట్టి ఆ రోజంతా శ్రీరామ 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 అనే నామజపాన్ని వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ కూడా ధ్యానం చేయండి, జపం చేయండి, తరించండి. ఇక 12వ తారీఖు రోజున అద్భుతమైనటువంటి చైత్ర పౌర్ణమి రోజున అద్భుతమైనటువంటి రోజు. ఆ రోజున సాయంకాలం 5 గంటల వరకు మీ గోత్రనామాదులు మీరు నమోదు చేసుకోవచ్చు. తదనంతరం చక్కగా ఈ హనుమత్ జయంతి సందర్భంగా జాతకరీత్యా ఉన్నటువంటి అనేక దోషాలు తొలగిపోవాలి, విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలనే సదుద్దేశంతో, అలాగే ముఖ్యంగా ప్రతి వ్యక్తి కూడాను బండి మీద నడుపుతూ ఉంటుంటాడు. ఆ బండి మీద ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆకస్మిక ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మనకి రక్షగా ఒక మాల కావాలి. అదే శంకరుంగలి మాల. ఆ కరుంగలి మాలని మీకు పూజ చేసి ఏదో అలా చూసేసి ఏదో కుంకుమ బొట్లని కాకుండా ప్రత్యక్షముగా అక్కడ పూజ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. హోమ త్యాగము, ఆ పూజ చేసే విధానం కూడా ఆ యొక్క హోమం చేసే శక్తినంతా కూడా ఆ యొక్క మాలకి ఆపాదింపచేసి శక్తిపాతము చేసినటువంటి మాలని మీకు పంపించడం జరుగుతుంది. అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. ఎందుకనంటే మనకు ఆంధ్ర ప్రాంతంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ దారి పొడవునా హనుమత్ విగ్రహాన్ని ఎందుకు ప్రతిష్ఠిస్తారంటే ఆకస్మిక ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఉండడం హనుమంతుని రక్షగా అక్కడ రోడ్డు మీదనే హనుమంతుడి పెద్ద పెద్ద విగ్రహాలు ప్రతిష్ఠిస్తారు. అందరూ కూడా కొత్త వాహనాన్ని కొంటారు కదమ్మా. కొత్త వాహనాన్ని కొన్నప్పుడల్లా అందరూ హనుమత్ దేవాలయానికి ఎందుకు మొదటి పూజ బండి పూజ చేస్తారు అంటే, వాహన పూజ అంటే ఆ వాహన పూజ హనుమంతుని దేవాలయంలో చేస్తే హనుమంతుని యొక్క అనుగ్రహం వల్ల అటువంటి బండికి యాక్సిడెంట్ కాదు, ఆ బండి మీద నడిపే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగవు. అంతటి శక్తి కలిగినటువంటి చైత్ర పౌర్ణమి రోజున, హనుమత్ జయంతి రోజున మీకు శక్తిపాతము చేసి మన్యుసూక్త విధానముగా పూజ చేసినటువంటి శంకరుంగలి మాల మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా తక్కువ మందికి, దాదాపుగా 30 మందికి మాత్రమే దీన్ని ఇవ్వదలుచుకున్నామమ్మా. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి నమోదు చేసుకొని ఈ యొక్క పూజలో నమోదు చేసుకోవడం ద్వారా ఆ మాలని పొందవచ్చు.
చాలా సంతోషం గురువు గారు. శ్రీరామనవమి రోజు మనం చేయాల్సిన, అంటే ప్రతి ఒక్క మానవుడికి ఉన్న సమస్యలు తీరాలి అంటే ఆ రోజు మీరు చెప్పినట్టుగానే ఆ రామఘట్టాలు అన్నీ కూడా చక్కగా మనం పారాయణ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.